నమస్కారం, తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. నేను రూపానాథెళ్ల. వ్యవసాయదారుల ఉత్పత్తులకు నేరుగా మార్కెటింగ్ కల్పించడం, కొత్త పరిజ్ఞానంపై అవగాహన కల్పించడమే ధ్యేయంగా Telangana Rythu Mahotsavam 2025 జరిగింది. Hyderabad Nampally exhibition grounds వేదికగా మొదలైన రైతు ఉత్పత్తుల ఉచిత ప్రదర్శన ఏప్రిల్ 11 నుంచి 14 వరకు సాగింది. దాదాపు 300 స్టాల్స్లో రైతులు, కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించాయి. అవేంటో మీరు చూడండి.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు హరిత అండి. ఇక్కడ అమృతం ఆర్గానిక్ మ్యాంగో సేల్ చేస్తున్నాము ఆర్గానిక్ మేళా Hyderabad లో. సో ఇక్కడ ఈ Amrutham Swagatham అని రెండు వెరైటీస్ డెవలప్ చేయబడ్డ వెరైటీస్ ఈ స్టాల్లో సేల్ చేస్తున్నాము. ఇది ఒక 35 ఇయర్స్ రీసెర్చ్ తర్వాత డెవలప్ చేసిన వెరైటీస్. సో మీకు ఇప్పుడు అమృతం వెరైటీ మొత్తం కన్జంప్షన్ అంతా ఎలా చేయాలి ఏంటి అంతా ఒకసారి చూపిస్తా అండి. మామిడి మనది బ్రీడింగ్ ఫామ్ ఉందండి విశాఖపట్నంలో. సో అక్కడ ఒక 100 వెరైటీస్ వరకు డెవలప్ చేశారు. మా నాన్నగారు కొంగర రమేష్ గారు ఆయన బ్రీడింగ్ ఇంట్రెస్ట్తో మ్యాంగో వెరైటీస్ డెవలప్ చేస్తున్నారు. సో కలర్డ్ వెరైటీస్, కెరటనాయిడ్స్ రిచ్గా ఉన్న వెరైటీస్, టేబుల్ వెరైటీస్, ఇంకా ఎక్కువ ఐస్ క్రీమ్కి ఫ్రోజన్ కండిషన్కి సూటబుల్ ఉన్న వెరైటీస్, అలా మల్టిపుల్గా వెరైటీస్ డెవలప్ చేస్తున్నారు. అందులో రెండు Amrutham Swagatham అన్న రెండు వెరైటీస్ ప్రొడక్షన్లోకి తీసుకొచ్చామండి. రీసెర్చ్ అయిపోయి ప్రొడక్షన్లోకి తీసుకొచ్చాము. సో అమృతం వెరైటీ ఇక్కడ సేల్కి ఆర్గానిక్ ఎగ్జిబిషన్లో సేల్కి పెట్టామండి. సార్, అమృతం వెరైటీ డెవలప్ చేసింది 35 ఇయర్స్ రీసెర్చ్ నుంచి. సో నార్మల్గా మ్యాంగో వెరైటీస్ ఫ్రీజింగ్ కండిషన్స్కి నిలబడవండి. చిల్లింగ్ ఇంజరీ అని వచ్చేసి నల్లగా అయిపోతాయి. ఈ అమృతం అనే వెరైటీ పర్టికులర్ వెరైటీ ఇది ఫ్రీజింగ్కి నిలబడుతుంది. సో మన దగ్గర ఉన్న ఈ ఫ్రూట్ లాస్ట్ ఇయర్ మే జూన్లో హార్వెస్ట్ చేసింది. ఇది కోల్డ్ స్టోరేజెస్లో ఫ్రీజింగ్కి పెట్టి ఇప్పుడు ఆఫ్ సీజన్లో, ఇయర్ మొత్తం ఆఫ్ సీజన్లో ఎప్పుడైనా సేల్ చేసుకోవచ్చు అనమాట. 3 బెనిఫిట్స్ అండి. కన్జ్యూమర్కి ఏమో రౌండ్ the year available, ఫార్మర్కి ఆఫ్ సీజన్లో సేల్ చేసుకుంటే మంచి ప్రైస్ వస్తుంది, ఇంకా కంట్రీకి ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ ఉన్న వెరైటీ. సో ఈ ఫ్రూట్ మనకి సీజన్లో రైప్ అయిపోయిన తర్వాత చెట్టునే పండుతుందండి. అలాగా కింద నుంచి రైప్ అవుతూ ఉంటుంది. సో చెట్టున పండిన ఫ్రూట్ బ్యాగ్ వేస్తాము. బ్యాగ్తో పాటు అది కింద పడిన తర్వాత ఫ్రూట్ పిక్ చేసుకుంటాం. ఆ పిక్ చేసుకున్న ఫ్రూట్ డైరెక్ట్గా ఫ్రీజ్ చేసేస్తామండి. ఫ్రోజన్ కండిషన్స్లో పెట్టి ఫ్రీజ్ చేస్తాం. ఫ్రీజ్ చేసిన తర్వాత అలా -18 -20లో 1 ఇయర్ వరకు ఉంచేస్తామండి. సో ఈ వెరైటీ ఫ్రీజింగ్ ఎలా చేస్తాము, దాని కన్జంప్షన్ ఎలాగా అంతా మీకు దీని డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూపిస్తానండి. ఇది అమృతం ఫ్రోజన్ మ్యాంగోస్. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకొని మనం ఇయర్ అంతా ఉంచుకోవచ్చు అండి. ఈ ఫ్రీజ్ చేసిన మ్యాంగోస్ కన్జ్యూమర్కి ఇచ్చే ముందు వాటర్లో ఒక 1 మినిట్ డిప్ చేసి పీల్ చేసి ఇచ్చేస్తాం. సో డైరెక్ట్గా న్యాచురల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ లాగా కన్జ్యూమ్ చేయొచ్చండి. సో దీన్ని ఇలా పీల్ చేసుకొని డైరెక్ట్గా ఐస్ క్రీమ్ లాగా తినేయచ్చండి. సో అమృతం వెరైటీ ఫ్రీజింగ్ కండిషన్స్కి సూటబుల్ అండి. అంటే మనం -18 దగ్గర almost more than an year store చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So throughout the year -18లో maintain చేసుకోవాలి. సో ఇట్లా ఫ్రీజర్స్లో మెయింటైన్ చేసుకొని ఇది -18లో మెయింటైన్ చేసుకుంటాము. -18లో మెయింటైన్ చేసి డైరెక్ట్గా ఫ్రూట్ని -18లో మెయింటైన్ చేయటం వల్ల మనకి ఏమీ ఇంటర్నల్ టెక్స్చర్ ఏమీ డ్యామేజ్ ఉండదు. సో న్యాచురల్గా ఇది స్వీట్ ఎక్కువ, 24 TSS ఉంటుంది. సో ఆ TSS consumption వరకు అలా మెయింటైన్ అవుతుందండి. సో ప్రాసెసింగ్ అంటూ ఏమీ స్పెసిఫిక్గా ప్రాసెసింగ్ ఏముండదు, జస్ట్ -18లో స్టోర్ చేస్తాం అంతే. అదే వాల్యూ అడిషన్. డైరెక్ట్గా ఫ్రూట్ని కూల్ కండిషన్స్లో కన్జ్యూమ్ చేస్తాము. నార్మల్గా మ్యాంగోకి ఏ మ్యాంగో వెరైటీస్ అయినా కీపింగ్ క్వాలిటీ అని దాని షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. సో 3 డేస్ ఉంటుందా, 4 days, 5 days, 10 days, 20 days, అలా కొన్ని వెరైటీస్ ఎక్కువ కాలం బయట నిలబడగలుగుతాయి. కొన్ని వెరైటీస్ 3 డేస్కే పాడైపోతూ ఉంటాయి. సో ఈ షెల్ఫ్ లైఫ్ని మనం ప్రొలాంగ్ చేసి ఫార్మర్కి బెనిఫిట్ తీసుకొచ్చేలాగా ఈ అమృతం వెరైటీ డెవలప్ చేయబడిందండి. సో షెల్ఫ్ లైఫ్ ఎలా ఇంక్రీజ్ చేస్తున్నాము అంటే -18లో స్టోర్ చేస్తే లాంగ్ 1 ఇయర్ వరకు దీని షెల్ఫ్ లైఫ్ ఇంక్రీజ్ చేస్తున్నాము. సో ఇలాగే అన్ని వెరైటీస్ చేయొచ్చు కదా అంటే నో అండి, అన్ని వెరైటీస్ ఫ్రీజింగ్కి నిలబడవు. So 90% of the varieties chilling injury వచ్చి పాడైపోతూ ఉంటాయి. ఈ పర్టికులర్ వెరైటీ మనకి చిల్లింగ్ ఇంజురీ రాకుండా ఫ్రీజింగ్కి సూటబుల్ అండి. ఇక కన్జంప్షన్ టైంకి వచ్చేసరికి ఇందులో ఏమన్నా ఫైటోకెమికల్స్ కానీ న్యూట్రిషనల్ క్వాలిటీస్ ఏమైనా మారుతున్నాయి అంటే ఏమీ లేదు, యాజ్ it ఈస్గా ఫ్రూట్ మనం స్టోర్ చేసేస్తున్నాం. సో ఫ్రూట్ అంతా ఇంటాక్ట్ ఉంటుంది, ప్రాసెసింగ్ ఏం చేయట్లేదు కాబట్టి ఈవెన్ ఆఫ్టర్ 1 ఇయర్ మనకి సేమ్ కండిషన్ ఉంటుందండి. సో బయటికి తీసిన తర్వాత వితిన్ 1 అవర్ కన్జ్యూమ్ చేయాల్సిందేనండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా వితిన్ 1 అవర్ కన్జ్యూమ్ చేయాల్సిందే. నార్మల్ ఐస్ క్రీమ్ లాగా, ఐస్ క్రీమ్ ఎలా మనం తీసుకోగానే ఇమీడియట్గా ఎలా కన్జ్యూమ్ చేయాలో అలా వితిన్ 1 అవర్ కన్జ్యూమ్ చేయాలి. సో మనం మెయింటైన్ చేయడం -18లో మెయింటైన్ చేస్తామండి. సో అంతకన్నా లో టెంపరేచర్స్ అయితే ఎక్కడా రావు కదా. సో -18లో మెయింటైన్ చేస్తాం అంతే అండి.
సో ఇది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు?
చిన్నపిల్లలు చాలా ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటున్నారు. పెద్దవాళ్ళు న్యాచురల్ ఫ్రూట్, ఇందులో ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ ఏం లేవు అన్న ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తే ఎంజాయ్ చేస్తున్నారండి.
అంటే మీరు చెప్పిన ప్రకారం అయితే ఇది అరౌండ్ 365 days available ఉన్నట్టు అందుబాటులో తీసుకొచ్చినట్టు మీరు చెప్పిన సైజ్.
అవునండి. అవును సార్.
కానీ దీనివల్ల హెల్త్ కాస్ట్, హెల్త్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా వస్తున్నాయా?
సో పర్టిక్యులర్గా ఐస్ క్రీమ్స్లో లాగా మనం ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ, ఇది షెల్ఫ్ లైఫ్ ఇంక్రీజ్ చేయడానికి ఏమైనా అడిటివ్స్ ఏమీ యాడ్ చేయమండి. It is just that లో టెంపరేచర్స్లో మెయింటైన్ చేస్తున్నాం అంతే. ఇప్పుడు నార్మల్గా మనకి గ్రీన్ పీస్ అట్లా ఏవి -18లో మెయింటైన్ చేస్తారో అలానే ఇది లో టెంపరేచర్లో మెయింటైన్ చేస్తున్నాం. సో దానివల్ల డిఫరెన్స్ ఏమీ రాదండి.
సో అంటే యాక్చువల్గా మామిడి పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం పీపుల్ ఆ న్యూమోనియా, ఆస్తమా ఇలాంటి డిసీజెస్, క్రానిక్స్ ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే కన్జ్యూమ్ చేయలేరు.
సార్,
కానీ ఇంట్లో మామిడిగా అయితే మామూలుగా వచ్చే ఫ్రూట్ తింటారు.
అవును
కానీ ఇటువంటి ఫ్రూట్ తినడం వల్ల వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
సార్. కూలింగ్గా మనం ఏమి తినగలిగే సిచ్యువేషన్ ఉన్నప్పుడు అది ఈ ఫ్రూట్ వల్ల ఏమి ఇబ్బందులు రావండి.
ఇంకా మార్కెటింగ్ పరంగా చూసుకుంటే ఎలా ఉంది ఏంటి?
మార్కెటింగ్ అయితే మనము ఇనీషియల్గా 2014లో ఢిల్లీలో ఎగ్జిబిషన్లో పెట్టామండి, ఢిల్లీ హాట్లో. మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అక్కడి నుంచి ఇంకా ఓకే ఎక్స్పోర్ట్ చేద్దాము అనుకున్న టైంకి we had a cyclone Hudhud. So అక్కడ డిస్కంటిన్యూ అయింది. Again we're back into the market now. So ఇప్పుడు ప్రస్తుతం 2 తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నాము. ఫార్మర్ వెరైటీ పేటెంట్ కూడా పెట్టామండి IIHR బెంగళూరులో. ఇంకా దీని ప్రొడక్షన్ స్కేలప్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు వచ్చేటప్పుడు ఎలా మీరు మార్కెట్ ఎలా చేస్తున్నారు? ఇంత ఈచ్ ఫ్రూట్ ఎలా చేస్తున్నారు? రిటైల్లో ఎలా చేస్తున్నారు? హోల్సేల్ ఎలా చేస్తున్నారు?
రిటైల్ ఏమి స్పెసిఫిక్గా రిటైల్ ఏమి ఇవ్వట్లేదు సార్, మనమే ఎగ్జిబిషన్స్లో పెడుతున్నాం అంతే. So production limitation, production scale up చేశాక రిటైల్ చూస్తాం. సో అపార్ట్ ఫ్రమ్ అమృతం మనకి ఇంకా రీసెర్చ్లో డెవలప్ చేసిన వెరైటీస్ ఉన్నాయండి. ఇలా కలర్ ఎక్కువగా హై కెరోటినాయిడ్స్ ఉన్న వెరైటీస్ ఒక 5 to 10 ఉన్నాయండి. So purple coloured varieties, pink and red వచ్చేలాగా స్కిన్. సో ఈ కలర్స్ ఉన్నప్పుడు ఏంటంటే కెరటినాయిడ్ రిచ్ ఉంటాయి. ఆ డీప్ పింక్ కలర్ యాపిల్ని డామినేట్ చేసే కలర్ ఉంటుందండి ఇది. So carotenoid rich and vitamin C rich table variety కూడా. సో ఇది యాపిల్ మ్యాంగో. మనకి షేప్, ఆ సైజ్, కలర్ అంతా యాపిల్ లాగే వస్తుందండి. ఇది కృష్ణ అనే ఒక పర్పుల్ కలర్ వెరైటీ డెవలప్ అయ్యేసరికి డీప్ ఆరెంజిష్ రెడ్ కలర్ వస్తుంది. అది ఇనీషియల్గా పర్పుల్ కలర్ వచ్చి ఫ్రూట్ అంతా రైపన్ అయ్యేసరికి డీప్ పర్పులిష్ పింక్ కలర్ వస్తుందండి ఒక variety. So apart from coloured varieties మనకి ఇంకా అదర్ ఎక్కువ సైజ్ ఉన్నవి, హై టీఎస్ఎస్ ఉన్న వెరైటీస్ కూడా ఉన్నాయి, టేబుల్ వెరైటీస్. ఇంకా చెట్టు ఇప్పుడు నార్మల్గా మ్యాంగో తొడని దగ్గర నుంచి కిందకి పండుతుంది, మనకి డిఫరెంట్గా కింద నుంచి పైకి పండే వెరైటీస్ ఉన్నాయి. సో కింద నుంచి పైకి పండటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే చివరి పండు పూర్తిగా పండే వరకు రాలిపోకుండా ఉంటుంది. సో ఆ వెరైటీస్ చూపిస్తానండి ఒకసారి. సో హై టీఎస్ఎస్ ఉన్నాయి, 1.5 to 2 kg వచ్చే వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇదేంటంటే 28 TSS, ఎక్కువ స్వీట్నెస్ తోటి మనకి ఆ ఫ్రోజన్ కండిషన్లో ఇది కూడా ఒక వెరైటీ నిలబడుతుంది. ఐస్ క్రీమ్ స్కూప్ లాగా స్కూప్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఈ వెరైటీ టూటీ ఫ్రూటీ పీసెస్ లాగా కట్ చేసుకొని చిన్న డ్రైయింగ్కి సూటబుల్ వెరైటీ అండి. ఇంకా ఇలా cut fruit table varieties, carotenoid rich varieties ఉన్నాయి. అది అయితే హై టీఎస్ఎస్, 30 టీఎస్ఎస్ ఉందండి. అది మనం ఐఐహెచ్ఆర్ బెంగళూరులో కూడా టెస్ట్ చేయించాము. స్వీట్నెస్లోనే హైయెస్ట్ టీఎస్ఎస్. దానికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కింద నుంచి పైకి పండుతుందండి. సో చెట్టునే పండే అవకాశం ఎక్కువ ఉంది. సో పల్ప్ ఎక్కువ ఉన్న వెరైటీస్, స్కిన్ క్వాంటిటీ తక్కువ ఉండి పల్ప్ ఎక్కువ ఉన్న వెరైటీస్ ఉన్నాయండి. సో ఆ పల్ప్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నవి మనకి ప్రాసెసింగ్కి సూటబుల్. Thank you.